రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ బహుమతిని బహుకరించిన ఈ మొదటి బహుమతి బహుకరించినటువంటి దాతకు సిరిసత్తారు ఆదిరెడ్డి గారు, ఒక్క నిమిషం సార్. మొదటి బహుమతిని బహుకరించినటువంటి మతికర ఆదిరెడ్డి గారు వారికి గెలుపొందినటువంటి రైతు సోదరుల చేతుల మీదుగా సత్కారం నిర్వహిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని వెలిదండి శివనాగయ్య గారు వారి యొక్క ధర్మపత్ని సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వెలిదండి గోపాలరావు గారు, గౌరవ కరెంట్ రిటైర్డ్ ఎల్ఐ గారు, లైన్ ఇన్స్పెక్టర్ గారు తిరిగి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు బొమ్మిన పద్మావతి నాయుడు గారు, కారంపూడి.
ఇద్దరులే. మీరు ఇటు రండి, ఇద్దరు ఒక పక్కన ఉండండి, ఒక పక్క ఆయన ఉంటాడు. మీరు ఆయన కన్ఫ్యూజ్ అవుతారు. మీరిద్దరు ఇటు ఉండండి.
రెండో బహుమతిని బహుకరిస్తున్నారు వెల్దండి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, దుర్గి వారు. క్లాప్స్ కొట్టాలి. ఈ రెండో బహుమతిని బొమ్మిన పద్మావతి నాయుడు గారు, కారంపూడి వారు కైవసం చేస్తున్నారు.
ఈ బహుమతి
ఈ బహుమతి బహుకరించినటువంటి వెలిదండి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారికి గెలుపొందినటువంటి రైతు సోదరుల చేతుల మీదుగా సత్కారం నిర్వహించడం జరుగుతుంది. క్లాప్స్.
ఎట్టొస్తే ఎద్దుల పందాలు.
మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కేశంశెట్టి అంజయ్య గారు, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారు, ముట్కూరు వారు పదివేల రూపాయలు. సాయిశ్రీ దుర్గా శిల్ప కళాశాల ప్రొపరేటర్ మల్లె రామాంజనేయులు గారు, వారి కుమారులు నరేంద్ర గారు, నాగబాబు గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేస్తున్న వారు పొన్నబోయిన విష్ణుభరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. ఈ బహుమతిని గౌరవనీయులు
తొమ్మిది వేలు కలిపి ఈ తొమ్మిది వేలు నీ ఆరు వేలు కలిపి
ఈ బహుమతిని శెట్టిపల్లి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ ఎంఈఓ గారి ధర్మపత్ని కీర్తిశేషులు వెంకటరామ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శెట్టిపల్లి నాగార్జున గారు, వంశీకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని శెట్టిపల్లి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ ఎంఈఓ గారు చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. ఈ పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు కొండపైన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
కొద్దిగా చేస్తాను నేను.
ఇద్దరు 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 పట్టుకోండి.
ఈ బహుమతిని శెట్టిపల్లి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ ఎంఈఓ గారు శెట్టిపల్లి నరసింహారావు గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. క్లాస్.
రా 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 నువ్వు ఉండు.
ఈ బహుమతిని బహుకరించినటువంటి శెట్టిపల్లి గోపాలరావు గారు, రిటైర్డ్ ఎంఈఓ గారికి చిరు సత్కారం గెలుపొందినటువంటి రైతు సోదరుడు చేతుల మీదుగా. క్లాస్.
అన్నా ఎనభై ఒకటి ఇరవై ఒకటి తొంభై ఏడు పదిహేడు ముప్పై ఎనిమిది. నాలుగో
నాలుగు వందల పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని Shivamanikanta nursery Sri Lakshmi garden restaurant Durgi proprietor Devarakonda Kusalaiah గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవరీష్ రెడ్డి గారు, మేనసరు.
ఓకే వచ్చినాయిగా. ఓకే
ఈ బహుమతి బహుకరించారు దేవరకొండ కుశలయ్య గారు, Shivamanikanta nursery Sri Lakshmi garden restaurant Durgi. Class. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, బోపని ఎల్లయ్య గారు, లింగోజిపల్లి.
అది బా కవర్ ఓపెన్ ఎల్లయ్య గారు అని లింగోజిపల్లి. పట్టుకో, నీకు ఫోన్ పే కొడతాలే, అది ఊగట్ట పట్టుకో, ఫోటో
ఒరే సీను, సీను,
నీ అది ఇస్తాంలే, పట్టుకో.
సీను, సీను, ఆ మాదలోళ్ళు రమ్మను, ఎంట్రీ ఫీజు ఇలా నువ్వు అది మర్చిపోయాను. ఆ మాదలోళ్ళు రమ్మను,
ఐదో బహుమతిని జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారు.
పోయిరా పో, ఏమైంది?
పిలువురా వస్తాడు మైక్లో విను.
అన్నా మాధవ గారు ఒకసారి రావాలన్నా.
బొమ్మను అలా ఇచ్చాడుగా.
అలా ఇచ్చాడులే, వీళ్ళు మేనేజర్ ఇచ్చారులే, మేనేజర్ వాళ్ళు ఇద్దరు ఇచ్చారు. ఉన్నాయి మర్చిపోయినా అన్నావు. ఆరు వందలు ఆరు వందలు కదా, ఆరు వందలు ఆరు వందలు. ఆ మాదలో ఇవ్వాల.
జక్కా రమేష్ గారు, ఆదినారాయణ సర్పంచ్ గారు.
మూడు మూడు ఎవరెవరి? మూడు రెండు ఐదు మాదలలో రావాలను మాదాని అప్పాపురం.
మాధవ గారు రావాలండి ఒకసారి.
ఏం కాదు, ఏం కాదు.
ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు గోళ్ళ యలమంద గారు, సీతారామ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివయ్య గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ గారు ఆత్మకూరు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు నల్లూరి నరసింహారావు గారు అప్పాపురం.
అదేంది? ఏం జరా ఈ ఫోన్ రా? ఏం జరి? రెండు ఫోన్లు అన్నాయి.
నల్లూరి నరసింహారావు గారు అప్పాపురం నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారు ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ మూడు అదే పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్.
ఈ బహుమతిని గోళ్ళ యలమంద సీతారామ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివయ్య గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ ఆత్మకూరు వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి.
ప్రభాస్, ప్రభాస్, ఆరో ఆరో ఒక్కరు తీసుకోదాం.
నీకు ఆయన గట్ట కమిటీ ఆయన
ఈ బహుమతి బహుకరించినటువంటి దాతకు గోళ్ళ శివయ్య గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ ఆత్మకూరు వారికి చిరు సత్కారం. ఏడో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని ఉమాశంకర్ ట్రేడర్స్ దుర్గి ప్రొపరేటర్ గోళ్ళ ఆంజనేయులు గారు, విత్తనములు ఎరువులు పురుగు మందుల వ్యాపారం వారు ఏడు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు కుప్పాల సౌరెడ్డి గారు, సన్నా కోటిరెడ్డి గారు ఆత్మకూరు.
ఈ బహుమతిని
మన చెల్లి పెట్టింది, నీ చెల్లికి నా చెల్లికి అది అయిపోతే పెట్టి.
కొండా లక్ష్మయ్య గారు, రైస్ డీలర్ అసోసియేషన్ వారి తరఫున.
డిపాజిట్ ఇచ్చారు
తీసుకున్నాలే కానీ చిల్లర దిగాను రా. ఆరు వందలు ఆరు వందలు కదా.
అయ్యో ఒక పది నిమిషాలు అయితే పెడతాడు.
బాయ్. ఆయనకి ఆ సెల్లు అటు పెట్టాను.
Okay madam.
లక్ష వందల
ఈ బహుమతి బహుకరించినటువంటి కొండా లక్ష్మయ్య గారికి చిరు సత్కారం.
మూడో లైవ్ జత రావట్లేదు మూడోది లైవ్లో.
దాని ఇటు ఆ కవరు కవర్ ఇటు
అయిపోయినాయి అన్నీ సేను,
అది అదే ఖాళీది కాదు అది ఉండే
అయిపోయినాయి అన్నీ.
చూసాడు మళ్ళీ నేను చేయబెడితే బాగోదు.